2024 నవంబర్ 5వ తేదీన మన ఏకలవ్య నుంచి 2024 జనవరి November current affairs, current related general studies అంశాలకు సంబంధించినటువంటి ఒక బుక్ రిలీజ్ అయిందనే విషయం మీకు తెలిసిందే. అయితే దాని తర్వాత 2024 నవంబర్ 17వ తేదీన తెలంగాణలో తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్ నిర్వహించబడడం జరిగింది. ఈ తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్లో మనం 2024 నవంబర్ 5వ తేదీన విడుదల చేసినటువంటి బుక్ నుంచి ఎన్ని ప్రశ్నలు రావడం జరిగింది, ఆ పేజీ నెంబర్లు అంటే ఆ ప్రశ్న ఉన్నటువంటి సమాధానం ఉన్నటువంటి పేజీ నెంబరు, ఆ పేజీ నెంబర్ యొక్క పిక్ అంటే ఫోటోతో సహా మీకు అందిస్తున్నాను. ఒక్కసారి మీరు వెరిఫై చేసుకొని మన ఏకలవ్య యొక్క గొప్పతనం ఏంటో, దాని ప్రభావం ఏంటో, మన ఏకలవ్యని ఫాలో అయితే డెఫినెట్గా ఏ ఎగ్జామ్ అయినా సరే విజయం ఏ విధంగా విద్యార్థులందరూ సాధిస్తున్నారో మీ మిత్రులు కూడా తెలియజేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్లో నిజానికి 3 పేపర్లు ఉన్నాయి. Paper 1, paper 2, paper 3. Paper 1లో జనరల్ స్టడీస్ గురించి క్వశ్చన్లు ఉన్నాయి. పేపర్ 2లో పాలిటిక్స్ సంబంధించినటువంటి ఒక టాపిక్ ఉంది. పేపర్ 3లో ఎకానమీకి సంబంధించినటువంటి ఒక పార్ట్ ఉంది. దీని మూడింటిలో కూడా మ్యాక్సిమం క్వశ్చన్లు మన దగ్గర నుంచి వచ్చాయి. అంటే ఈ బుక్ నుంచే రావడం జరిగింది. ఇది ఒక్కసారి నిజమా కాదా అన్నది ఒక్కసారి మీరు వెరిఫై చేసుకుంటారని తప్పనిసరిగా వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకోకుండా మాత్రం మీరు నిర్ధారణ కాకండి, తప్పనిసరిగా వెరిఫై చేసుకోండి. మొట్టమొదటి క్వశ్చన్ మీకు చెప్తున్నాను చూడండి. భారత ప్రధాని రష్యా పర్యటన, మోడీ గారు అందుకున్నటువంటి అవార్డు గురించి ఈ తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్లో ప్రశ్న రావడం జరిగింది. దీనికి సమాధానం మన 2024 జనవరి November current affairs and current related general studies బుక్లో 122వ పేజీ మీరు చూసినట్లయితే, ఇది 122వ పేజీ, పేజీ నెంబర్ కూడా మీకు చూపిస్తున్నాను. 122వ పేజీలో మీకు క్లియర్గా మీకు ఇచ్చాను చూడండి. ప్రధాని రష్యా పర్యటన, ఇటీవల రష్యా పర్యటనలో భారత ప్రధాని స్వీకరించిన అవార్డు ఏది? Order of Saint Andrew the Apostle. Russia దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారం ఏది? Order of Saint Andrew the Apostle. Russia దేశ అత్యున్నత పురస్కారం పొందినటువంటి Order of Saint Andrew the అపోస్టల్ను అధికారికంగా భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఎప్పుడు ప్రదానం చేయడం జరిగింది? 2024 జూలై 9వ తేదీన. చూడండి ఎంత క్లియర్గా ఇచ్చామో. దీని మీదే డైరెక్ట్గా ఇప్పుడు ప్రశ్న రూపంలో రావడం జరిగింది. ఇది first question. Next second question. మిత్రులారా, చాలా ఎక్కువ క్వశ్చన్లు ఉన్నాయి, అందువల్ల నేను ఫాస్ట్గా చెప్తున్నాను, ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ 2024 నవంబర్ 17వ తేదీన తెలంగాణలో గ్రూప్ 3లో జరిగినటువంటి పేపర్ 1లో అడిగిన ప్రశ్న ఏంటంటే, అగట్టి ద్వీపము బంగారం ద్వీపాలు అంటే ఎక్కడున్నాయి అని అడిగాడు. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ మనం 2024 ఏకలవ్య జనవరి నవంబర్ 10 నెలల కరెంట్ అఫైర్స్ బుక్లో 132వ పేజీ ఒకసారి చూడండి. 132వ పేజీ, ఇగో పేజీ నెంబర్ మీకు చూపిస్తున్నానండి, 132వ పేజీ. దీనిలో లక్షదీవులలో విమానాశ్రయం ఎక్కడ ఉన్నది? అగట్టి దీవి అంటే అగట్టి దీవి ఎక్కడుందండి? లక్షదీవుల్లో ఉంది. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. ఇక చూడండి, ఇక్కడ మీకు పిక్ కూడా ఇచ్చాను. ఇది ఏకలవ్య 2024 జనవరి నవంబర్ బుక్ అండి. దీనిలోంచి మ్యాక్సిమం క్వశ్చన్లు అంటే తెలంగాణ గ్రూప్ 3లోని పేపర్ 1లోని, పేపర్ 2లోను, పేపర్ 3లోను కూడా మ్యాక్సిమం క్వశ్చన్లన్నీ కూడా దీని నుంచే, ఈ ఒక్క బుక్ నుంచే, కేవలం 300 పేజీలు ఉన్నటువంటి ఈ బుక్ నుంచే మ్యాక్సిమం క్వశ్చన్లు వచ్చాయంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మలేరు. కానీ ఒకసారి మీరు చెక్ చేసుకున్న తర్వాత నమ్మకుండా ఉండలేరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ చెప్తాను చూడండి. తెలంగాణ గ్రూప్ 3 ఎగ్జామ్లో తెలంగాణ గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ప్రశ్న అడగడం జరిగింది. ఇది మనం 2024 జనవరి నవంబర్ 14 కరెంట్ అఫైర్స్లో 267వ పేజీ 267 చూడండి. పేజీ నెంబర్ మీకు చూపిస్తున్నాను, 267. మీ దగ్గర ఉన్న బుక్ను ఓపెన్ చేయండి, 267 ఓపెన్ చేయండి. దీనిలో మ్యాథ్ ఏర్పాటుకు ఒప్పందము. ఇటీవల మ్యాథ్ అంటే machine learning and artificial intelligence technology hub ఏర్పాటు గురించి ఏ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది అంటే తెలంగాణ. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని 267 పేజీలు ఇచ్చాము. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ మరో ప్రశ్న, అజయ్ బంగా ఎవరు అని అజయ్ బంగా గురించి కొన్ని వివరణలు ఇచ్చి దీనిలో నిజమైనది ఏది అని అడిగాడు. దానికి సంబంధించిన వివరాలు మనం ఈ బుక్లో 2024 జనవరి నవంబర్ బుక్లో పేజ్ నెంబర్ 282 చూడండి, పేజ్ నెంబర్ 282. దీనిలో G7 summit గురించి ఇస్తున్నప్పుడు, అంటే G7 Italy సమావేశం గురించి ఇస్తున్నప్పుడు ఒక టేబుల్ ఫామ్లో అంతర్జాతీయ సంస్థల అధిపతులను ఇచ్చాను. దానిలో World Bank Ajay Banga president. చూసారా, అజయ్ బంగా ఎవరండి? వరల్డ్ బ్యాంక్ యొక్క ప్రెసిడెంట్. ఇది అన్నీ క్లియర్గా మనం 282 పేజ్ నెంబర్లో మనం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మరో ప్రశ్న, ఆర్టికల్ 15 గురించి కొన్ని వివరణలు ఇచ్చారండి. ఇచ్చి దానికి సంబంధించినటువంటి వాటిలో నిజమైంది ఏది అని అడిగాడు. అది మన జనవరి నవంబర్ ఏకలవ్య బుక్లో 185 పేజ్ నెంబర్ 185వ పేజీ చూస్తే మీరు క్లియర్గా ఆర్టికల్ 15 గురించి పూర్తి వివరాలు చూడండి. ఆర్టికల్ 15 దానికి సంబంధించిన వివరణ పూర్తిగా ఇవ్వడం జరిగింది. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. ఇది పేజ్ నెంబర్ 185. అలాగే మరో పేజీ చూడండి, అది 212 పేజ్ నెంబర్ 212 బుక్లో 212 పేజ్ నెంబర్లో కూడా నేను చూడండి అక్కడ ఇచ్చాను. ప్రభుత్వ విధానాల్లో ప్రజలందరికీ వారి కుల మతాలతో సంబంధం లేకుండా సమాన అవకాశాలు కల్పించాలని పేర్కొంటున్న భారత రాజ్యాంగ అధికరణం ఏది? ఆర్టికల్ 15 మరియు ఆర్టికల్ 16. ఇదే డైరెక్ట్గా ప్రశ్న రూపంలో మరి 2024 నవంబర్ 17వ తేదీన జరిగినటువంటి గ్రూప్ 3 పరీక్షలో ఇవ్వడం జరిగింది పేపర్ 1లో. ఇవన్నీ మనం పేపర్ 1 చెప్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత పేపర్ 2 కూడా చెప్తాను. నెక్స్ట్ పేపర్ 1లో మరో ప్రశ్న ఇచ్చాడు. అదేంటంటే భారతరత్న 2024 గురించి ఈ ప్రశ్న రావడం జరిగింది. అది పేజ్ నెంబర్ 62, పేజ్ నెంబర్ 62 ఈ బుక్లో అండి. 2024 జనవరి నవంబర్ బుక్. ఇది నవంబర్ 5వ తేదీన 2024 నవంబర్ 5వ తేదీన రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన డిఎస్సి పిల్లల కోసం, అలాగే group 3, group 2 and current science and technology, current polity, current economy కావాల్సినటువంటి ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పిల్లల గురించి, అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీ కానీ ఆర్ఆర్బి సంబంధించిన ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. దీని నుంచే మ్యాక్సిమం క్వశ్చన్లు గ్రూప్ 3లో వచ్చాయని మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఒకసారి మీరు చూడండి.
భారతరత్న 2024 గురించి ప్రశ్న అడిగాడండి. అది పేజ్ నెంబర్ 62, 62వ పేజీ. మీరు ఒకసారి చూస్తే ఇది 62వ పేజీ. 62వ పేజీ మీరు చూసినట్టయితే భారతరత్న 2024 ఎవరికి ప్రదానం చేయడం జరిగింది? కస్తూరి ఠాకూర్, ఎల్కే అద్వానీ గారు, పివి నరసింహారావు గారు, చరణ్ సింగ్ గారు, స్వామినాథన్ గారు. వీళ్ళ ఐదు గురించి ఇచ్చాము. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 1లో మరో ప్రశ్న ఇచ్చాడు, గ్రీన్ హౌస్ వాయువులు ఏవి అని. అది మన ఏకలవ్య ఈ బుక్లో జనవరి నవంబర్ బుక్లో పేజ్ నెంబర్ 18, పేజ్ నెంబర్ 18 చూస్తే ఇగో చూడండి, state of global climate report 2024-23 అనే దాని గురించి వివరిస్తూ గ్రీన్ హౌస్ వాయువులైన carbon dioxide, methane, nitrous oxide అని అడిగే ఇచ్చాను నేను. ఇదే డైరెక్ట్గా ప్రశ్న రూపంలో రావడం జరిగింది. నెక్స్ట్ మరో ప్రశ్న చూడండి, గ్రీన్ హౌస్ ఆయిల్ గురించి మరో పేజీలో కూడా ఇచ్చానండి. అదేంటంటే ఈ బుక్లోని పేజ్ నెంబర్ 3, పేజ్ నెంబర్ 3 చూడండి, పేజ్ నెంబర్ చూపిస్తున్నాను, పేజ్ నెంబర్ 3. పేజ్ నెంబర్ 3లో కాలుష్య వాయువులు carbon dioxide, methane, nitrous oxide. చూడండి ఎంత క్లారిటీగా ఇచ్చామో. దీని మీద డైరెక్ట్గా ఈరోజు ప్రశ్న రావడం జరిగిందనమాట. నెక్స్ట్ 2024 నవంబర్ 17వ తేదీన జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లో పేపర్ 1లో 16వ ఆర్థిక సంఘం గురించి అంటే 16th finance commission గురించి క్వశ్చన్ అడిగాడండి. అది మనం అంటే కొన్ని వివరణలు ఇచ్చి దానిలో నిజమైనది ఏది అనే దాని గురించి ఇచ్చాడు. అవన్నీ టోటల్ డీటెయిల్స్ పేజ్ నెంబర్ 177, 177వ పేజీ మీరు చూసినట్లయితే చూడండి, ఒక పేజ్ నెంబర్ చూపిస్తున్నాను 177. ఈ పేజ్లో స్టార్టింగ్లో మీరు చూసినట్లయితే 16వ ఆర్థిక సంఘం ఏర్పాటు, ఇటీవల 16వ ఆర్థిక సంఘాన్ని ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది? డాక్టర్ అరవింద్ పనగారియా. 16వ ఆర్థిక సంఘం యొక్క సెక్రటరీగా ఇటీవల ఎవరు నియామకం పొందారు అంటే శ్రీ రిత్విక్ రంజన్ పాండే. ఇదే మిస్టేక్ ఇవ్వడం జరిగింది అందులో, అంటే దానిలో ఆ క్వశ్చన్లో ఇవ్వడం జరిగింది, అది కాదనమాట. ఫస్ట్ మాత్రం కరెక్ట్ అని దానిలో ప్రశ్న మీరు చూసినట్లయితే అర్థమవుతుంది. దీనిలో డిస్క్రిప్షన్లో ఆ క్వశ్చన్లు కూడా, క్వశ్చన్ పేపర్ని కూడా మీకు లింకులు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా క్వశ్చన్ పేపర్ని కావాలనుకుంటే దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా 16వ ఆర్థిక సంఘం గురించి పూర్తి వివరణని మనం ఇందులో ఇవ్వడం జరిగిందనమాట. అంటే దీని క్వశ్చన్ ఎలా అడిగాడంటే ఇందులో క్రింది వాటిలో సరి అయింది ఏది, సరికానిది ఏది అని అడిగాడు. ఈ సరి అయిన దానిలో 16వ ఆర్థిక సంఘాన్ని సరైందిగా డాక్టర్ అరవింద్ పనగారియా సరైందిగా ఇచ్చాడు. సరికానిది శ్రీ రిత్విక్ రంజన్ పాండే అని ఇవ్వకుండా వేరొక ఆయన పేరు ఇచ్చాడు సెక్రటరీగా. అది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ మరో ప్రశ్న చూస్తే గిరిజన నాట్యాలు అంటే ఫోక్ డ్యాన్స్ ఇచ్చాడండి. వీటిలో సరైన దాన్ని మ్యాచింగ్ చేయమన్నాడు అనమాట. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ 299 పేజ్ నెంబర్లో, పేజ్ నెంబర్ 299 చూడండి, పేజ్ నెంబర్ 299. ఈ పేజ్ నెంబర్ 299లో మీకు ఫోక్ డ్యాన్స్ ఆఫ్ ఇండియా అనేటటువంటి ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా దానిలో అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మరో ప్రశ్న ఏంటంటే రాజ్యాంగంలోని మౌలిక భావనలు అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది ప్రశ్న అడిగాడు. అది పేజ్ నెంబర్ 14, 14వ పేజీలో మీకు మౌలిక భావనల గురించి క్లియర్గా నేను ఇచ్చాను. చూడండి, ప్రాథమిక హక్కులను సవరించడంలో భారత పార్లమెంటుకు అధికారం గురించి చర్చించింది. భారత రాజ్యాంగ సవరణ చేసే అధికారాన్ని పార్లమెంటుకి ఇచ్చిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 ప్రకారం భారత పార్లమెంట్ ప్రాథమిక హక్కులను సవరించే అధికారం కలిగి ఉంది. నెక్స్ట్ మౌలిక భావనలు అనే దాని గురించి చూడండి, మౌలిక స్వరూపము, బేసిక్ స్ట్రక్చర్ అనే భావన ప్రకటించడం జరిగింది. ప్రాథమిక హక్కులతో సహా భారత రాజ్యాంగం అన్ని అంశాలను సవరణ చేసే అధికారం భారత పార్లమెంటుకు ఉన్నప్పటికీ ఆ సవరణలన్నీ భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చడానికి వీలు లేదు అని కేశవానంద భారతి కేసులో చెప్పడం జరిగింది. ఇవన్నీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు పేజ్ నెంబర్ 214లో క్లియర్గా ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మరో ప్రశ్న G7 గురించి ఈ క్వశ్చన్ అడిగాడండి. అది 282 పేజ్ నెంబర్ 282 చూడండి, ఇదిగో 282 పేజ్ నెంబరు, ఇది పిక్, ఆ పేజ్ సంబంధించినటువంటి పిక్. దీనిలో చూడండి, ఇక వరల్డ్ బ్యాంక్ అధిపతి ప్రెసిడెంట్ అండ్ ఇక్కడ మీకు G7 Japan సమావేశం గురించి క్లియర్గా టోటల్ డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరిగింది. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రూపంలో రావడం జరిగింది. ఇది కూడా G7 సమావేశం, ఇది కూడా 281 పేజ్ నెంబర్ 281లో G7 సంబంధించినటువంటి అంశాన్ని మీకు ఇచ్చాను. ఇదే అంటే భారత ప్రధానికి ఆహ్వానం పలకడం, భారత ప్రధాని వెళ్ళడం, వీటన్నిటి గురించి, అలాగే G7 సమావేశం జరిగినటువంటి 2024 జూన్ 13, 15 గురించి వివరణ ఇచ్చాడు. ఇది డైరెక్ట్గా దీనిలో పేజ్ నెంబర్ 281లో మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ తెలంగాణ హరితహారం గురించి ప్రశ్న అడిగాడండి. అది 318 పేజ్ నెంబర్ 318లో మీకు ఆన్సర్ లభిస్తుంది. చూడండి, 318 పేజ్ నెంబర్ 318లో మనం ఇచ్చాం తెలంగాణ హరితహారము అనేది ఇచ్చాం. దీని మీదే ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ జయవర్మ సిన్హా ఎవరు అనేది క్లియర్గా క్వశ్చన్ ఇచ్చాడు. అది పేజ్ నెంబర్ 85 చూడండి, ఇదిగో పేజ్ నెంబర్ 85 మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, దీనిలో ఎంత బాగా ఇచ్చానో నేను. రైల్వే బోర్డు చైర్మన్గా ఉన్న ఎవరి స్థానంలో నూతన చైర్మన్గా సతీష్ కుమార్ నియామకం పొందారు అంటే జయవర్మ సిన్హా. రైల్వే బోర్డు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటి మహిళా చైర్పర్సన్ ఎవరు? జయవర్మ సిన్హా. ఇదే డైరెక్ట్గా ప్రశ్న రూపంలో జరిగింది. అంటే మొట్టమొదటి మహిళా చైర్మన్ జయవర్మ సిన్హా గురించి, ప్రస్తుతం రైల్వే బోర్డు చైర్మన్ గురించి ప్రశ్నలు అడిగాడు. ఇదే డైరెక్ట్గా మనం పేజ్ నెంబర్ 85లో మీకు క్లారిటీగా ఇచ్చాం. ఇంతకన్నా క్లారిటీగా ఏ బుక్లోని రాదని నా నమ్మకం అండి. నెక్స్ట్ 2024 నవంబర్ 17 తేదీన అడిగినటువంటి మరో ప్రశ్న ఏంటంటే వర్గీస్ కురియన్ గురించి కొన్ని వివరణలు ఇచ్చాడండి. ఆ దాని మీద నిజమెంత అబద్ధమెంత అంటే సరైంది సరికానిది అడిగాడు. అది పేజ్ నెంబర్ 110, 110వ పేజీ. చూడండి, పేజ్ నెంబర్ చూపిస్తున్నాను, 110, పేజ్ నెంబర్ 110. ఇది మీరు పేజ్ నెంబర్ 110లో చూసినట్లయితే ఈ ఆర్టికల్ కనిపిస్తుంది. దీనిలో భారతదేశంలో నవంబర్ 26వ తేదీన జాతీయ పాల దినోత్సవం నిర్వహించడానికి కారణం ఏంటి? వర్గీస్ కురియన్ యొక్క జయంతి. భారతదేశంలో పాల విప్లవం లేదా మిల్క్ రెవల్యూషన్ పితామహుడు అని ఎవరు పిలుస్తారు? వర్గీస్ కురియన్. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది, మీరు గమనించండి. నెక్స్ట్ తెలంగాణ మహాలక్ష్మి పథకం గురించి ప్రశ్న అడిగాడండి. అది పేజ్ నెంబర్ 319.
319 పేజ్ నెంబర్ 319లో మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలని మీకు ఇవ్వడం జరిగింది. పేజ్ నెంబర్ 319. చాలా ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి నేను ఫాస్ట్గా చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి, వీడియో పెద్ద అయిపోతుందని చెప్పి. నెక్స్ట్ మరో ప్రశ్న చూడండి. 2024 లోక్సభ ఎన్నికల గురించి, అంటే లోక్సభ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి, తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అనేది తేదీలు అడిగాడండి. డేట్స్ అంటే లోక్సభ ఎలక్షన్స్ నార్మల్గా ఎప్పుడు జరిగాయి, అలాగే తెలంగాణలో లోక్సభ ఎలక్షన్స్ ఎప్పుడు అయ్యాయి అని అడిగాడు. అది పేజ్ నెంబర్ 130 మీరు చూస్తే, 190 చూస్తే, ఇక 190 పేజ్ నెంబర్ 190, పేజ్ నెంబర్ చూపిస్తున్నానండి. 190వ పేజ్ ఒకసారి ఓపెన్ చేయండి. దీనిలో మీరు చూస్తే ఎంత క్లారిటీగా ఇచ్చానో చూడండి. 18 లోక్సభ ఎలక్షన్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించబడ్డాయి? 2024 ఏప్రిల్ 19 నుంచి 2024 జూన్ 1వ తేదీ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో 2024 సాధారణ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించబడ్డాయి అంటే నిర్వహించబడిన తేదీ ఏది చూడండి, 2024 మే 13వ తేదీ. ఇంత క్లారిటీగా ప్రశ్న వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. చూడండి, ఇంత క్లారిటీగా ఎన్ని ప్రశ్నలు వచ్చాయి చూడండి, ఒకసారి గమనించండి. నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్లో ప్రత్యేక వసతుల గురించి అడిగాడండి. అంటే ఎవరికి ప్రత్యేక వసతులు కల్పించారు అనే దాని మీద అడిగాడు క్వశ్చన్. అది పేజ్ నెంబర్ 117 చూడాలి మీరు. పేజ్ నెంబర్ 117, పేజ్ నెంబర్ 117 చూస్తే వయోధికులు దివ్యాంగులైన ఓటర్ల ఇంటి వద్దకే భారత ఎన్నికల కమిషన్ ఓటింగ్ సదుపాయము. ఎంత వయసు పైబడిన ఓటర్లకు 18వ లోక్సభ ఎలక్షన్స్లో హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని భారత ఎలక్షన్ కమిషన్ కల్పించింది. 85 సంవత్సరాలు అంటే 80 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులందరికీ కూడా ఇంటి దగ్గరే ఓటు వేసుకునేటటువంటి హోమ్ ఓటింగ్ పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే 18వ లోక్సభ ఎలక్షన్స్లో ఏ విధమైన వారికి హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని భారత ఎలక్షన్ కమిషన్ కల్పించింది అంటే 65 సంవత్సరాల వయసు పైబడిన వారికి, 40% పైబడి అంగవైకల్యం కలిగిన వారికి ఈ హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని కల్పించింది. మిగిలిన వాళ్ళు ఎవరికీ కూడా కల్పించలేదు అనే క్లారిటీ క్లియర్గా ఇక్కడ ఇచ్చాం. దీని మీదే డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ మరో ప్రశ్న, పేపర్ 1లో ఇచ్చినటువంటి మరో ప్రశ్న ఎంపాక్స్ వ్యాక్సిన్ గురించి. ఎంపాక్స్ వ్యాక్సిన్ గురించి మనం డైరెక్ట్గా 234 పేజ్ నెంబర్లో, ఈ 234 పేజ్ నెంబర్లో ఎంపాక్స్ వ్యాధి గురించి మనం క్లియర్గా ఇచ్చాం. ఎంపాక్స్ కిట్ గురించి, వ్యాక్సిన్ గురించి పూర్తి వివరాలు ఇచ్చాం. అది మీరు పేజ్ నెంబర్ 234 పేజ్ నెంబర్లో మీరు చూడొచ్చు. నెక్స్ట్ మరో ప్రశ్న, పేపర్ 1లో వచ్చినటువంటి మరో ప్రశ్న ఏంటంటే, ఎంత క్లారిటీ చూడండి క్వశ్చను. తావా, నంజరాయన్, అంక సముద్ర ఈ రామ్సర్ చిత్తడి నేలలు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, మ్యాచ్ the following ఇచ్చాడండి. అంటే మ్యాచింగ్ చేయమని చెప్పాడు. ఈ వీటిని ఇచ్చి అవి ఏ రాష్ట్రాలు ఉన్నాయో తెలుసుకోమన్నాడు. ఇది మనం ఎంత క్లారిటీగా ఇచ్చాం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. 176 పేజీ, పేజ్ నెంబర్ 176 చూస్తే ఎంత క్లారిటీగా ఉందో చూడండి. భారత్లో నూతన రామ్సర్ ప్రాంతాలు 83వది తావా రిజర్వాయర్ మధ్యప్రదేశ్, 84వది రంగరాజన్ నంగరాయన్ బర్డ్ శాంక్చురీ తమిళనాడు. అలాగే 85వది కజువేలి బర్డ్ శాంక్చురీ తమిళనాడు. అలాగే అంక సముద్ర గురించి కూడా అదే పేజీలు ఇచ్చానండి. ఇగో Anka Samudra bird conservation reserve Karnataka. ఎప్పుడు గుర్తించారంటే 2024 జనవరి 31వ తేదీన దీనికి రామ్సార్ సైట్గా గుర్తింపు లభించడం జరిగింది. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న వచ్చింది. ఇప్పుడు దీనికి ఈ విధంగా చదివిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా అత్యధికమైనటువంటి మార్కులు సాధించడం జరిగింది. అలాగే తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ గురించి ప్రశ్న అడిగాడండి. అది పేజ్ నెంబర్ 318, పేజ్ నెంబర్ 318. మీకు చూడండి పేజ్ నెంబర్ చూపిస్తున్నాను, 318. దీనిలో తెలంగాణ నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయం, తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ అనే దాని మీద పూర్తి వివరాలను ఇచ్చాను. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. అలాగే తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ గురించి 320వ పేజీలో కూడా మీకు ఇచ్చాను. 320 పేజ్ నెంబర్ 320, పేజ్ నెంబర్ 320లో కూడా తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ గురించి మీకు డీటెయిల్స్ ఇచ్చాను. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్, శ్రీ విజయపురం అని దేని రాజధానిని ఇటీవల పేరు మార్చడం జరిగింది అని అడిగాడు. అది పేజ్ నెంబర్ 104, పేజ్ నెంబర్ 104, 104 పేజీ మీరు చూసినట్లయితే చూడండి, పేజ్ నెంబర్ చూపిస్తాను మీకు, 104. ఈ 104 పేజీ మీరు చూసినట్లయితే అండమాన్ నికోబార్ దీవుల రాజధాని ఏది? పోర్ట్ బ్లెయర్. బ్రాకెట్లో చూడండి శ్రీ విజయపురం అని ఒకటి ఇచ్చాను. నెక్స్ట్ మరో పేజీ మీకు ఇంకో పేజీ చూపిస్తాను. అదేంటంటే 285 పేజ్ నెంబర్, 285 పేజ్ నెంబర్లో ఓకే ఓకే ఈ విధంగా అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని ఏదంటే పోర్ట్ బ్లేయర్ అనేది మనం పేజ్ నెంబర్ 104లో మీకు చూపించడం జరిగింది. ఇంకొక పేజ్ మారినట్టు ఉంది, ఆ తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ మరో ప్రశ్న చూడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై యూఎన్ తీర్మానం. ఐక్యరాజ్య సమితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద తీర్మానం చేయడం జరిగింది. అది దాని మీద ప్రశ్న అడిగాడు. అది పేజ్ నెంబర్ 285, పేజ్ నెంబర్ 285 మీరు చూసినట్లయితే చూడండి ఎంత క్లారిటీగా ఇచ్చానో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై మొదటి తీర్మానము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై మొదటి తీర్మానాన్ని ఇటీవల యూఎన్ ఎప్పుడు చేసింది? 2024 మార్చి 24వ తేదీ. ఏ లక్ష్యంతో ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది? ప్రపంచంలోని అన్ని దేశాలకు ఈ నూతన టెక్నాలజీ కారణంగా ప్రయోజనాలు కలిగి మానవ హక్కులకు సురక్షిత, ఇదే పదం ఇచ్చాడండి, సురక్షిత పరిస్థితులకు సహాయం చేయడానికి అనే లక్ష్యానికి ఈ సురక్షిత అనే పదాన్ని మెన్షన్ చేసి ఇచ్చాడు. దాన్నే మనం క్లియర్గా ఇచ్చాం. ఇదే పేజ్ నెంబర్ 285, ఇది క్లియర్గా ఇచ్చాం. చూడండి, ఎందా నేను చెప్పాను కదండి శ్రీ విజయపురం. ఈ శ్రీ విజయపురాన్ని 105వ పేజీలో కూడా మీరు చూడొచ్చు. 105వ పేజీలో ఇక్కడ చూడండి ఎంత క్లారిటీకి ఇచ్చానో. పోర్ట్ బ్లెయిర్ పేరు మార్పు. ఇటీవల పోర్ట్ బ్లెయిర్ను పేరును ఏ విధంగా మార్చుతున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? శ్రీ విజయపురం, శ్రీ విజయపురం బ్రాకెట్లో పోర్ట్ బ్లెయిర్ ఏ కేంద్రపాలిత ప్రాంతం యొక్క రాజధాని? అండమాన్ అండ్ నికోబార్ దీవులు. చూసారా, దీని మీదే డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పేరు మార్పు గురించి పేజ్ నెంబర్ 106లో కూడా ఇచ్చానండి. 106 చూడండి, అండమాన్ నికోబార్ దీవుల రాజధాని అయిన శ్రీ విజయపురం ఏ ద్వీపాలలో ఉంటుంది? సౌత్ అండమాన్ ఐలాండ్లో ఉంటుంది.
ఇంత క్లారిటీగా ఇచ్చాం. అలాగే పేజ్ నెంబర్ 133లో కూడా ఇచ్చామనుకోండి, అండమాన్ నికోబార్ దీవుల యొక్క కొత్త పేర్లు అని చెప్పి పోర్ట్ బ్లెయిర్, శ్రీ విజయపురం. ఇది పేజ్ నెంబర్ 133. ఓకే, ఇవన్నీ కూడా ఈ ఒక్క బుక్ నుంచి వచ్చాయండి. ఈ ఒక్క బుక్ 2024 జనవరి నవంబర్ బుక్ నవంబర్ 5వ తేదీన రిలీజ్ అవ్వడం జరిగింది. దీని నుంచే ఈ ప్రశ్నలు, అన్ని ప్రశ్నలు కూడా, ఇవన్నీ కూడా పేపర్ 1 అండి. ఇంకా పేపర్ 2, పేపర్ 3 కూడా చెప్తాను నేను. పేపర్ 1 నుంచే ప్రస్తుతం చెప్తున్నాను. ఇన్ని క్వశ్చన్లు ఏ బుక్ నుంచి వచ్చి ఉండవని డెఫినెట్గా నేను చెప్పగలను. ఒకవేళ ఉంటే మీరు చెప్పండి నాకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్ని ప్రశ్నలు రావు. నెక్స్ట్ పేపర్ 1లో వచ్చిన మరో ప్రశ్న ఏంటంటే విటమిన్ లోపాల గురించి అడిగాడండి. విటమిన్ B12 లోపం వలన కలిగిన వ్యాధి గురించి ఇచ్చాడు. అది మన పేజ్ నెంబర్ 265, పేజ్ నెంబర్ 265 చూస్తే ఏ విటమిన్ కారణంగా ఎనీమియా వ్యాధి వస్తుంది, ఏ విటమిన్ లోపం కారణంగా ఎనీమియా వ్యాధి వస్తుందంటే విటమిన్ B12. Vitamin B12 లోపం వలన ఎనీమియా వ్యాధి వస్తుంది. దాని మీద ప్రశ్న అడిగాడు, అది మనకి ఇచ్చాం. నెక్స్ట్ మరో ప్రశ్న 2024 నవంబర్ 17వ తేదీన ఇచ్చినటువంటి పేపర్ 1లో ఇచ్చిన మరో ప్రశ్న ఏంటంటే WTO 13వ మినిస్టీరియల్ కాన్ఫరెన్స్ 2024 గురించి కొన్ని అంశాలు ఇచ్చాడు. దానిలో సరైనది ఏది, సరికానిది ఏది అడిగాడు. దాన్ని మనం 285 పేజ్ నెంబర్, ఈ బుక్లో 285 పేజ్ నెంబర్ ఏదంటే ఇది చూసారా, దీనిలో ఎంత క్లారిటీగా ఉందో చూడండి. WTO ministerial conference బ్రాకెట్లో MC 13 అంటే మినిస్టీరియల్ కాన్ఫరెన్స్ 13 అనమాట, 13వది. దీని మీద డైరెక్ట్గా ఇచ్చాడు క్వశ్చన్. ఎలా అడిగాడు చూడండి. WTO ministerial conference ఇటీవల ఎక్కడ నిర్వహించబడింది? అబుదాబి. UAEలోని అబుదాబిలో నిర్వహించబడినటువంటి WTO ministerial conference ఎప్పటివరకు నిర్వహించబడినటువంటి ఎన్నో సమావేశము? 13వ సమావేశము. ఎప్పుడు జరిగింది? 2024 ఫిబ్రవరి 26, మార్చి 2. చూసారు ఎంత క్లారిటీగా ఇచ్చామో. దీని మీద డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ మరో ప్రశ్న యుద్ధ అభ్యాసం గురించి అడిగాడండి ప్రశ్నలు. అదేంటంటే పేజ్ నెంబర్ 95, పేజ్ నెంబర్ 95లో మిలిటరీ విన్యాసాల్లో, మిలిటరీ విశేషాల్లో ఒక యుద్ధ అభ్యాసం 2024 గురించి ఇచ్చాం. రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో జరిగింది అని దాని నుంచి క్లారిటీ ఇచ్చాం. అంతేకాకుండా యుద్ధాభ్యాసం గురించి పేజ్ నెంబర్ 96లో కూడా మీకు క్లారిటీ ఇచ్చాం అనమాట. నెక్స్ట్ మరో ప్రశ్న చూడండి. ఇది పేపర్ 1కి, కేవలం పేపర్ 1కి సంబంధించినటువంటి ప్రశ్న అండి. కేవలం పేపర్ 1 నుంచి మాత్రమే ఇన్ని ప్రశ్నలు రావడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 2 గురించి కూడా ఇస్తాను, ఇంకొక వీడియోలో ఇస్తానండి, ఇంకో వీడియో
చేస్తాను. ప్రస్తుతం పేపర్ 1 వీడియో మాత్రమే మీకు అందిస్తున్నాను. పేపర్ 2 వీడియోని కూడా, పేపర్ 3 వీడియోని కూడా నేను డెఫినెట్గా మళ్ళీ అందిస్తాను. మీరు ఒక్కసారి గమనించండి, మీ దగ్గర ఉన్న బుక్స్ని జాగ్రత్తగా గమనించండి, ప్రతి పేజ్ నెంబర్ని కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే నమ్మండి, చెక్ చేసుకోకుండా నమ్మొద్దండి. చెక్ చేసుకున్న తర్వాత ప్రతి పేజీ, నేను చెప్పిన ప్రతి పేజీని చెక్ చేసుకోండి. ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీ మిత్రులందరికీ దీన్ని తప్పనిసరిగా షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. మీకు ఎవరికైనా ఫ్రీగా కరెంట్ అఫైర్స్ కావాలనుకుంటే 9949449941కి మెసేజ్ పెట్టండి, లేదా ప్లే స్టోర్ నుంచి గాండీవం అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ మనవే ఫ్రీగా సప్లై చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీ మిత్రులు కూడా దీన్ని, ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ all the best, God bless you. అతి త్వరలో పేపర్ 2 అండ్ పేపర్ 3 వీడియోస్ని కూడా మీకు అందిస్తాను. Thank you, all the best, God bless you.